ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని Slokalu పంచకృత్యం అని అంటారు. అనగా 5 కృత్యాల ఆధారంగా నిర్వహించబడింది. అవి ఏంటంటే సృష్టి, స్థితి, స్థితి అంటే రక్షణ అని అర్థం, సంహారం, సంహారం అంటే విధ్వంసం అని అర్థం, తిరోధానం అంటే దాచడం, మరియు అనుగ్రహం అనగా ఆశీర్వాదం. శ్రీ లలిత సహస్రనామ శ్లోకంలో దేవిని పంచకృత్య పారాయణగా వర్ణించారు. నామము అంటే పేరు అని అర్థం. లలితా సహస్రనామ శ్లోకము అని అంటున్నాము, కానీ బాహ్యంలో అది రహస్యనామ Stotram. ఆ తల్లి పేరు లలిత అయితే ఆమెను సహస్రము అంటే అనంతము అని పేరు. అనంతము అంటే లెక్క పెట్టలేని. సహస్ర శీర్షావదన సహస్రాక్షి సహస్రపాత్ అంటే ఖచ్చితంగా లెక్క పెట్టడానికి 1000 తలకాయలు ఉన్నది అని కాదండి దాని అర్థం. అనంతమైన తలలు కలిగినది అని దాని అర్థం. ప్రీవియస్ వీడియోలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో మొదట 5 Slokalu చెప్పుకున్నామండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు తర్వాత Slokalu చెప్పుకుందాం. 6వ శ్లోకం. వదనాస్పర మాంగళ్య గృహ తోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహి జలన్మీనాబలోచన. వదనాస్పర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అంటే దాని అర్థం మన్మధుడి యొక్క శుభనిలయమైన ముఖం వంపులను పోలి ఉండే కనుబొమ్మలు కలిగి ఉంటుంది, ఆ అందాల నివాసానికి దారి తీస్తుంది అని అర్థం అండి. తర్వాత వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన. ఇక్కడ వక్త్ర అంటే క ర త ఈ మూడు ఒక్కసారి పలకాలండి. వక్త్ర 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 వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన. ఇప్పుడు దీనికి అర్థం ఆమె ముఖం నుంచి ప్రవహించే అందాల ధారలో చేపల వలె కళ్ళు కదులుతున్నాయి అని అర్థం అండి. తర్వాత 7వ శ్లోకం. నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా. తారాకి దీర్ఘం ఉండదండి. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా.
ఒక ముఖ్యమైన విషయం అండి, ఇవి 16 అక్షరాలు ఉంటాయండి. 16 అక్షరాల్లో ఎక్కడా కూడా బ్రేక్ ఇవ్వకూడదండి. కంటిన్యూగా 16 అక్షరాలు పలకాల్సిందేనండి. ఒకవేళ బ్రేక్ ఇస్తే అది దోషం అవుతుంది. 16 అక్షరాలు కూడా చెప్పాలి. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా. దీని యొక్క అర్థం శుక్లగ్రహం యొక్క తేజస్సును అధిగమించే రత్నంతో కూడిన ముక్కు ఆభరణంలా ఉంటుంది. తర్వాత 8వ శ్లోకం అండి. కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోదుప మండల. కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర. దీని యొక్క అర్థం చెవుల మీద కదంబ పువ్వుల గుత్తితో ప్రకాశవంతంగా మరియు ఆకర్షణీయంగా ఉంటుంది అని అర్థమండి. తాటంకయుగలీభూత తపనోదుప మండల. దీని యొక్క అర్థం చెవు కమ్మలుగా జంటగా అయిన సూర్యచంద్ర మండలము కలది అని అర్థమండి. తర్వాత 9వ శ్లోకం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారీ రదనచ్చద. రదనచ్చద, చా కింద చావొత్తండి, రదనచ్చద. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారీ రదనచ్చద. ఇందులో పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ అంటే దీని యొక్క అర్థం పద్మరాగ మనుల అద్దమును పరిహసించు చెక్కిళ్ళ యొక్క ప్రదేశము కలది అని అర్థమండి. నవ విద్రుమ బింబశ్రీ నెక్కారి రదనచ్చద. దీని యొక్క అర్థం కొత్తదైన పగడముల యొక్క దొండపండు యొక్క శోభను తిరస్కరించు పెదవులు కలది అని అర్థమండి. తర్వాత 10వ శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంకి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమకర్ష దిగంతరా. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంకి దియోజ్వల. దీని యొక్క అర్థం శుద్ధమైన విద్య అనగా బ్రహ్మ విద్య లేదా శ్రీ విద్యకు బీజప్రాయము వలె ఆకారము గల రెండు జన్మలు కలిగినది అని అర్థమండి. కర్పూర వీటికామోద సమకర్ష దిగంతరా. దీని యొక్క అర్థం కర్పూరపు తాంబూలము యొక్క సువాసన లేదా పరిమళమును చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆభరణములు కలిగి ఉన్నది అని అర్థమండి. మళ్ళీ శ్లోకాలన్నీ ఒకసారి చదువుతానండి. వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభనాస దండ విరాజిత తారకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోదుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూ నవ విద్రుమ బింబశ్రీ నెక్కారీరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమకర్ష దిగంతర. శ్రీ లలితా సహస్రనామంలోని 6వ శ్లోకం నుంచి 10 శ్లోకాలండి. మిగిలినవి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.